హాయ్ అండి welcome to Shivani trendy collection LB Nagar LPT market shop number twenty nine Rakhi సందర్భంగా అన్ని కూడా designer party wear three piece dresses just triple నైన్లోనండి M to double XL sizes అయితే ఉన్నాయి ఆన్లైన్ పేమెంటే ఉంటుంది సిఓడి ఆప్షన్ అయితే లేదు ఆ, నచ్చిన వాళ్ళైతే స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు లేదు అంటే ఆన్లైన్లో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు డిటీడీసీ కొరియర్ చేస్తామండి షిప్పింగ్ అయితే అడిషనల్ ఈ వీడియోలో చూపించిన ఏ డ్రెస్ అయినా కూడా త్రిబుల్ నైన్ పడుతుంది అనార్కలి ఉన్నాయి స్ట్రెయిట్ కట్ ప్యాటర్న్లో మంచి డిజైనర్ కలెక్షన్స్ అండి M L XL double XL sizes నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయాలి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ని విజిట్ అవ్వండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీనెక్ ప్యాటర్న్లో మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి డ్రెస్ చూడండి ఎంత బాగుందో వీనెక్ కూడా కాదండి ఇది కొంచెం టెంపుల్ డిజైన్ లాగా కట్ చేశారు ఎంత బాగుందో సింప్లీ సూపర్ ఉంది మొత్తం కూడా మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు three fourth sleeves Roman silk fabric లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో మనకి దుపట్టా అండి కాంట్రాస్ట్ దుపట్టా చాలా లైట్ వెయిట్ దుపట్టా వేసాక మీకు డ్రెస్కి మంచి లుక్ అయితే వస్తుంది price only triple nine M thirty eight L forty XL forty two double XL forty four అన్నీ కూడా ఇవే మెజర్మెంట్స్ అయితే ఉంటాయి బ్లూ కలర్ షేడ్ ఇది కూడా muslin fabric three fourth sleeve స్లీవ్కి గోటాపట్టి లేస్ డీటెయిలింగ్ వస్తుంది యోక్ పార్ట్లో చూస్తున్నారు కదా ఎంత బాగుందో సింపుల్గా ఎలిగెంట్గా ఉందండి వర్క్ అయితే మనకు టెంపుల్ డిజైన్ టైప్ ఇచ్చారు వర్క్ డీటెయిలింగ్ జరీతో విత్ మధ్య మధ్యలో మనకు సీక్వెన్సీ కర్దానాస్ ఇచ్చారండి చాలా నీట్గా ఉంది వర్క్ ఎక్కువగా వర్క్స్ గాడిగా నచ్చవు కదా వాళ్ళకి ఇలా డీసెంట్ వర్క్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి సెల్ఫ్ కలర్లోనే బాటమ్ బాటమ్కి కూడా మనకు సన్నగా లేస్ బార్డర్ ఇస్తారు ఈ డ్రెస్కి దుప్పట్టాలో ఆ, చాలా బాగుందండి దుప్పట్టా అయితే హైలైట్ ఉంది ఇలా భాగల్పూరి సిల్క్ పైన కలంకారీ డిజైన్తో పెద్ద దుప్పట్టా వస్తుంది దుప్పట్టా వేసాక డ్రెస్కి అయితే చాలా మంచి లుక్ వస్తుంది just triple nine M to double XL sizes colour చూడండి ఎంత బాగుందో pleasant colour peach colour shade చాలా బాగుంటుంది డ్రెస్ వేసుకుంటే యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా యాప్లిక్ వర్క్ లాగా ఫ్లోరల్తో ఇచ్చారు ఇక్కడ ఇచ్చిన ఫ్లోరల్ అయితే చాలా హైలైట్ మధ్య మధ్యలో మనకు సీక్వెన్సీ లైన్స్ ఇచ్చారు గోటాపట్టి లేస్తో హైలైట్ అండ్ స్లీవ్కి కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి చాలా థిక్గా ఉంది ట్రాన్స్పరెన్సీ లేదు లైనింగ్ ఉండదు లోపల దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్ బాటమ్కి కూడా స్లీవ్స్ ఇచ్చినట్టుగానే ఆ, చిన్నగా లేస్ బార్డర్ ఇచ్చారు ఈ డ్రెస్కి కూడా దుపట్టా హైలైట్ ఉంటుందండి యోక్ పార్ట్లో మనకు డిజైన్ ఫ్లోరల్తో హైలైట్ చేశారు కదా అదే డిజైన్తో మొత్తం దుపట్టా వస్తుంది దుపట్టా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి వన్ సైడ్ కూడా టూ సైడ్స్ కూడా మీరు వేర్ చేసుకోవచ్చు flowing material dupatta just triple nine M to double XL sizes మంచి orange colour trending colour yoke part అంతా కూడా మనకు యాప్లిక్ డిజైన్తో కర్దానా వర్క్తో ఫ్లోరల్తో హైలైట్ చేశారు మోతీస్తో త్రీ ఫోర్త్ స్లీవ్స్ టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది ఇది కూడా కలర్ చాలా ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి పార్టీ లుక్ వస్తుందండి వేర్ చేస్తే. త్రీ ఫోర్త్ స్లీవ్, స్లీవ్కి కోటా పట్టి ఇచ్చారు. మిగతా పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్. సెల్ఫ్ కలర్లోనే మనకి బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుందండి. దీనికి చందేరి సిల్క్ దుప్పట్టా అండి. దుపట్టా కూడా చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఉంటుంది. పెద్ద దుపట్టా ఇచ్చారు. దుపట్టాకి మిడిల్ పార్ట్లో చిన్న చిన్నగా బూటీస్, బార్డర్ అంతా కూడా మనకి గోల్డెన్ జరీతో ఇచ్చారు. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Price only triple nine, M to double X L సైజెస్లో. అనార్కలి ప్యాటర్న్లోనండి. Yellow and brinjal colour shade, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్, కాంట్రాస్ట్లో మనకి పర్పుల్ కలర్ షేడ్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మిగతా పార్ట్ అంతా కూడా కలీ ప్యాటర్న్లో మొత్తం స్టోన్స్తో హైలైట్ అవుతుంది. బార్డర్లో దామన్ పార్ట్ అంతా కూడా హెవీగా డిజైన్. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు lining and bottom, sorry, back side కూడా మనకి స్టోన్స్ హైలైట్ చేశారండి. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. మంచి ఫెస్టివల్ లుక్ వస్తుందండి డ్రెస్ వేసుకుంటే. బాటమ్కి కూడా సేమ్ వర్క్, స్లీవ్కి ఇచ్చారు కదా, అదే వర్క్ కంటిన్యూ చేశారు. బాటమ్కి కూడా మనకి లోపల లైనింగ్ వస్తుంది. దుప్పట్టా చూడండి, మనకు థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారు కదండి, అదే కాంబినేషన్లో కాంట్రాస్ట్లో దుప్పట్టా. మంచి పర్పుల్ కలర్ షేడ్. మిగతా పార్ట్ అంతా కూడా మనకు వర్క్తో హైలైట్ చేశారు. Only triple nine. దీంట్లో M to double X L sizes అండి. రామా గ్రీన్ కలర్ షేడ్. ఇది కూడా కలీ ప్యాటర్న్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ చూసేయండి ఎంత బాగుందో. మొత్తం జరీస్తో కాంట్రాస్ట్లో మనకి వర్క్ ఇచ్చారండి. సేమ్ మనకు వర్క్ ఇచ్చిన కలర్ కాంబినేషన్ దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా మీకు చూపిస్తాను. బార్డర్ అంతా కూడా మొత్తం జరీ వర్క్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్. బాటమ్కి కూడా వర్క్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో dupatta parrot green colour combination పైన జరీ వర్క్తో హైలైట్ చేశారు. పెద్ద దుప్పట్టా అండి. టాపు బాటమ్ చున్నీ వేసుకున్నాక మీకు మంచి లుక్ వస్తుంది. దుప్పట్టా ఇలా వన్ సైడ్ వేర్ చేస్తే. Price only triple nine. దీంట్లో ఎల్ నుంచి త్రీ సారీ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మెహందీ గ్రీన్ కలర్ షేడ్, చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా షైన్ అవుతూ ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మొగ్గం వర్క్ ఇచ్చారు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్. భాగల్పూరి సిల్క్ దుప్పట్టా. దుప్పట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఆ ప్రైస్ వచ్చేసి triple nine, M to double X L sizes. మంచి లావెండర్ కలర్ షేడ్, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. కొంతమందికి మగ్గం వర్క్స్ నచ్చవు కదా, అలాంటి వారు ఇలాంటి థ్రెడ్ వర్క్స్ వేసుకుంటే చాలా డీసెంట్గా కనిపిస్తాము. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అది కూడా నీట్గా ఉంది వర్క్. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ అండి. ఫ్లోరల్తో ఆర్గాంజాకి పైన మనకి ఫ్లోరల్ ఇచ్చారండి. దుప్పట్టా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, బార్డర్లో సెల్ఫ్ కలర్తో లేస్ ఇచ్చారు. Price triple nine, M to double X L sizes. మంచి బ్లాక్ కలర్ అండి. చాలా మందికి నచ్చుతుంది బ్లాక్ కలర్ కాంబినేషన్లో డ్రెస్సెస్.
నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్, మిగతా బార్డర్ బార్డర్ నుంచి మనకి దామన్ పార్ట్ వరకు మొత్తం కూడా thread work, three fourth sleeves, బార్డర్లో కట్ వర్క్ లాగా డిజైన్ హైలైట్ చేశారు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుప్పట్టా చూద్దామండి. ఆర్గాంజా దుప్పట్టా, దుపట్టా పైన కూడా వర్క్ వస్తుంది. Light weight fabric, comfortable fabric అండి. Price only triple nine, M L X L double X L sizes. మీకు ఏది నచ్చినా కూడా నేను నెంబర్ ఇచ్చానండి, ఆ నెంబర్కి ప్లీజ్ సైజ్ మెన్షన్ చేయండి. చాలామంది ఎన్నిసార్లు చెప్పినా అస్సలు సైజ్ పెట్టకుండా జస్ట్ డ్రెస్ పెట్టి అవైలబుల్ అని అడుగుతున్నారు. దయచేసి అట్లా చేయొద్దు, ప్లీజ్ సైజ్ పెడితేనే మీకు ఫాస్ట్గా నేను రిప్లై ఇవ్వడానికి ఉంటుందండి. మస్లిన్లో వైట్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో డ్రెస్ అయితే, చాలా నచ్చిందండి నాకు ఈ డ్రెస్. బార్డర్లో కట్ వర్క్ లాగా ఇలా ఫ్లవర్ ఎంబ్రాయిడరీతోనే కట్ చేశారు, ఎంత నీట్గా ఉందో. చాలా వర్క్ కూడా నీట్ వర్క్ ఇచ్చారండి. లోపల ఫుల్ లెంత్ వరకు మనకి లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, మంచి క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. ఇది టెంపుల్స్కి కనుక వేసుకెళ్తే ఎంత బాగుంటుందో. ఆర్గాంజా దుపట్టా, దుపట్టాకి వన్ సైడ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి, కొంచెం బెల్లం కలర్ షేడ్ కూడా మిక్స్ ఉంది. ఇది మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మంచి రౌండ్ నెక్ ఇస్తూ చిన్నగా వీ కట్టు, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు డ్రెస్కి. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ సైడ్ అంతా కూడా మనకు ప్రిల్స్ వస్తాయి అంబ్రెల్లా మోడల్లో. కాటన్ కాబట్టి మనకు లైనింగ్ రాలేదు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, జర్నీ పర్పస్ వేసుకోవడానికి కానీ, కొంచెం పెద్దవాళ్ళకి కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్. ఒక్కసారి దుప్పట్టా చూసేయండి ఎంత పెద్దగా ఉందో. దుప్పట్టా పైన చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్స్ ఇచ్చారు. లెంత్లో కానీ విడ్త్లో కానీ పెద్ద దుప్పట్టా. ఇది కూడా triple nine, M to double X L sizes. Bottle green colour combination అండి. కలర్ చాలా బాగుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర చూడండి మొత్తం కూడా మొగ్గం వర్క్ డీటెయిలింగ్ వస్తుంది. మార్కెట్లో ఇప్పుడు చాలా ట్రెండీ ఉన్న డ్రెస్ అండి ఇదైతే. ఇది కూడా జస్ట్ త్రిబుల్ నైన్లో వస్తుంది. స్లీవ్స్ అంతా కూడా మనకి వర్క్ డీటెయిలింగ్, దామన్ పార్ట్లో హెవీగా వర్క్ వస్తుంది. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, మంచి గ్రీన్ కలర్ షేడ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ఈ డ్రెస్కి దుప్పట్టా అయితే ఎక్సలెంట్ ఉందండి. ఆర్గాంజా దుప్పట్టా ఎంత బాగుందో, ఫ్లోరల్ ఎంత చాలా బాగా కనిపిస్తుంది. సైడ్ అంతా కూడా మనకి కంచి బార్డర్ ఇచ్చారు. M to double X L, price only triple nine. దాంట్లోనే బ్రింజాల్ కలర్ షేడ్ అండి, పర్పుల్ కలర్ మిక్స్. ఇది కూడా సూపర్ కలర్ అండి, అందరికీ సెట్ అయిపోయే కలర్ కాంబినేషన్. రౌండ్ నెక్ ఇస్తూ నెక్ దగ్గర మొగ్గం వర్క్, మిగతా పార్ట్ అంతా కూడా మనకి మొగ్గం వర్క్ డీటెయిలింగ్. డ్రెస్ పైన అంతా కూడా వర్క్ వస్తుంది. స్లీవ్కి వర్క్, టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దీని దుప్పట్టా చూద్దామండి.
ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. Light baby pink colour combination పైన ఈ బ్రింజాల్ కలర్ ఫ్లోరల్ ఇచ్చారు కదా, ఎంత సూపర్ ఉందో. పెద్ద దుపట్టా వస్తుంది. పార్టీ వేర్కి అయితే, ఫంక్షన్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. జస్ట్ త్రిబుల్ నైన్లో M L X L double X L sizes ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి కదా. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. మీరు సైజ్ మెన్షన్ చేయండి. అన్నీ మనకి two two sets or three three sets మాత్రమే ఉన్నాయి. ఆ స్టోర్కి వచ్చే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్ని విజిట్ అవ్వండి. గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్, ఇది వన్ మంత్ బ్యాక్ పెట్టామండి. స్టాక్ అయితే మొత్తం సోల్డ్ అవుట్ అయ్యింది. చాలామంది రీస్టాక్ చేయమని చెప్పారు. యోక్ పార్ట్లో మనకి వర్క్ వస్తుంది త్రీ ఫోర్త్ స్లీవ్స్తో, నీట్ వర్క్ అండి. దీనికి ఆర్గాంజా పైన మొత్తం ఫ్లోరల్తో దుపట్టా అయితే హైలైట్ ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్లో, అకేషన్లో సింపుల్గా సూపర్గా కనిపించాలనుకుంటే ఇలాంటి డ్రెస్సెస్ ట్రై చేయొచ్చు. Price triple nine, M to double X L సైజెస్లో. Rani pink colour combination, colour అయితే వీడియోలో కంటే రియల్గా అయితే సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్, ఇక్కడ ఇచ్చిన మనకు జరీ వర్క్ అయితే హైలైట్ చేశారు. మొత్తం మనకి ఇలా ఇక్కడ పికాక్ డిజైన్తో ఎంత బాగుందో వర్క్ డీటెయిలింగ్ చూడండి. మొత్తం జరీ వర్క్ నీట్గా కనిపిస్తాము డ్రెస్ వేర్ చేస్తే. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్. లాస్ట్ వీడియోలో నేను లావెండర్ కలర్ తీసుకొచ్చానండి ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్. ఈసారి కొన్ని కలర్స్ కూడా యాడ్ చేశాను. లావెండర్ అయితే మొత్తం స్టాక్ సోల్డ్ అవుట్. దుపట్టా చూడండి ఎంత బాగుందో, మంచి భాగల్పూరి కలంకారీ డిజిటల్ దుపట్టా, పెద్ద దుపట్టా వస్తుంది. దాంట్లోనే grape wine colour combination, wine పైన కూడా వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. ఇలా గోల్డెన్ జరీ రావడం వల్ల విత్ సీక్వెన్సీ యాడ్ చేశారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్లో భాగల్పూరి సిల్క్ పైన ఇలా కలంకారీ డిజైన్తో దుపట్టా వస్తుందండి. Excellent dupatta, price only triple nine, M to double X L sizes. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. చాలామంది కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ అసలు చేయొద్దు. అందరికీ నేను రిప్లై ఇస్తానండి. మీరు సైజ్ ఒక్కటి మెన్షన్ చేస్తే సరిపోతుంది. డిటీడీసీ నుంచి పంపిస్తాము, ఫాస్ట్గానే మీకు కొరియర్ రీచ్ అవు రీచ్ అవుతుంది. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ షేడ్, యోక్ పార్ట్లో చూడండి మొత్తం ఫ్లోరల్తో యాప్లిక్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్, టాప్కి లోపల లైనింగ్ లేదు, థిక్ ఫ్యాబ్రిక్ అండి, ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదు. సేమ్ కలర్లోనే బాటమ్ ఇచ్చారు. యోక్ పార్ట్లో ఇచ్చిన ఫ్లోరలే మనకి దుప్పటా వస్తుంది. దుప్పటా పైన కూడా చిన్న చిన్నగా సీక్వెన్సీ యాడ్ చేశారు. లైట్ వెయిట్ దుప్పటా అండి, వన్ సైడ్ కానీ టూ సైడ్స్ కానీ మీరు వేర్ చేయొచ్చు. చాలా క్లాసీగా నీట్గా ఉంటుంది. Price only triple nine, M to double X L sizes. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను క్లియర్గా సైజెస్ అండ్ ప్రైజెస్ అలాగే నెంబర్స్ కూడా డీటెయిల్స్ ఇచ్చానండి స్క్రీన్ పైన. ఇక్కడ చూస్తున్నారు కదా, L B Nagar L P T market shop number twenty nine అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. స్టోర్లో మీకు కొన్ని ఒక టెన్ పర్సెంట్ మాత్రమే చూపించాను ఇప్పుడు కలెక్షన్స్. ఇవన్నీ కూడా జస్ట్ త్రిబుల్ నైన్లో M L X L double X L sizes. Rakhi festival వస్తుంది కదండి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కానీ మీకు కానీ క్లాత్ చూసుకొని తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.